హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా వ్లాగ్ని చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను నైటు పడుకునేటప్పుడే మొత్తం ద్వారబంధాలకి, తులసమ్మకి పసుపులు అవి రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. మొత్తం పనులన్నీ నైటే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మార్నింగ్ లెగంగానే కొంచెం స్టవ్ అయితే నీట్గానే ఉంది. ఇప్పుడు మార్నింగ్ నేను పసుపు రాసుకుంటున్నానండి. నార్మల్గా అయితే పాతకాలంలోని మట్టిల్లుకి అవి ఉండేటప్పుడు పొయ్యిలు అవి ఉండేవి కదండి. వాటిల్ని అలుక్కొని ఇలా పసుపు కుంకాలతోనైతే పెట్టుకొని పూజలు చేసుకునేవాళ్ళు. మరి మనకైతే ఇంకా అది లేదు కాబట్టి మనకున్న గ్యాస్ స్టవ్ మీదే మొత్తం అన్నీ చేసుకోవాలి. పిడకల మీద కూడా చాలామంది రాగిది చెంబు పెట్టి అయితే పొంగిస్తారండి. మరి ఇంకా అది కూడా మరి ఇంకా మనకి వీలు పడదు కాబట్టి ఇలా చేసుకుంటున్నాం అనమాట. ముందైతే గ్యాస్ స్టవ్ మీద నేను పసుపు రాసుకొని వరిపిండితోనైతే ముగ్గులైతే వేసుకుంటున్నానండి. ఒకవేళ ఈ రథసప్తమి పూజ చేసుకోవడం అవ్వలేని వాళ్ళు ఈ మాఘపు ఆదివారాల్లోని ఏదో ఒక ఆదివారం అయినా ఇలాగా ఆవు పాలని పొంగించుకొని బెల్లం పరమాన్నం వండి సూర్యనారాయణ మూర్తికి పెట్టుకుంటారండి. ఈరోజే అవ్వాలి, ఈరోజు ఒకవేళ అవ్వలేని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను అనమాట. ఈ మాఘపు ఆదివారాల్లో ఏదో ఒక ఆదివారం చేసుకున్నా పర్వాలేదు. ఈరోజు కుదరలేని వాళ్ళు, ఈరోజు కుదిరిన వాళ్ళు అయితే ఈరోజు చేసుకుంటే చాలా మంచిదండి. మనకి ఆరోగ్యం కూడా అనమాట ఈ పూజ. నేనైతే మొత్తం అన్ని వాటికి వరిపిండితో ముగ్గులు పెట్టుకున్న తర్వాత కుంకుమ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను నా దగ్గరున్న ఇత్తడి గిన్నెకైతే పసుపు రాస్తున్నానండి. రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. కొంచెం పూజకి పరమాన్నం వండుకున్నా లేకపోతే ఏదైనా ప్రసాదం లాంటిది వండుకునేటప్పుడు కొంచెం ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకు కూడా చాలా మంచిదండి. అందుకని నేను పెడుతున్నాను అనమాట. ఇలాగే చెయ్యాలని అయితే నేను చెప్పట్లేదు, నేను చేసుకునే విధానాన్ని చూపిస్తున్నాను. ఇప్పుడు ఆవు పాలు అయితే వేసానండి. మనసులో విఘ్నేశ్వరుని తలుచుకొని అయితే పాలనైతే వేసుకోవాలి. మొదటగా మనం ప్రసాదం చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి పాలనైతే 3 సార్లు పొంగించాలండి. నేనైతే 3 సార్లు పొంగించుకునే లోపు నేను బియ్యంలోనైతే ఆవు నెయ్యి వేసుకొని మొత్తం ఈ నెయ్యి అంతా బియ్యానికి కలిసేటట్టు అయితే నేను బాగా కలుపుకుంటున్నానండి. నార్మల్గా అయితే వాటర్ వేసి కడుక్కొని శుద్ధి చేసుకుంటాం కదా, ఇప్పుడు నెయ్యితో చేసుకోవాలన్నమాట. ఇప్పుడు 3 పిడికెళ్ళు నిండాగా తీసుకొని ఈ మరుగుతున్న పాలల్లోనైతే వేసుకొని చెరుకు ముక్కతోని బాగా కలుపుకోవాలండి. గరిట కూడా పెట్టుకోవచ్చేమో కానీ నేనైతే చెరుకు ముక్కతోనే పెడతానండి, కలుపుతాను. ఇప్పుడు మిగిలిన నెయ్యి కలిపిన రైస్ని కూడా నేను వేసేస్తున్నాను. మనం ముందు వేసేటప్పుడు మాత్రం 3 పిడికిలతో మన చేతి నిండాగా వచ్చేటట్టు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మిగిలిన రైస్ని కూడా నేను వేసాను. ఇది కుక్ అయ్యే లోపు అయితే నేను ఇక్కడే ఉండి దగ్గరలోనే ఉండి ఇది కలుపుకొని ప్రసాదాన్ని కలుపుకొని వేరే పని అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే అస్సలు వాటర్ అయితే వేయకూడదు, ఓన్లీ ఆవు పాలతోని అలాగే రైస్ కూడా నెయ్యి అది కలుపుకున్న దాంతోనే చేస్తాం కదా, అడుగు పట్టేస్తుందండి. అందుకని దగ్గరుండి కలుపుకుంటూ పని చేసుకుంటే బాగుంటుంది. అందుకని పరమాన్నం అయ్యే వరకు అయితే ఇక్కడే ఉండాలండి. ఉండి నేనైతే ఈలోపు బెల్లం తురుముకుంటున్నాను. బెల్లం తురిమేసుకున్న తర్వాత ఇంకా నేనైతే ప్రతి సంవత్సరం రథసప్తమికి చిక్కుడుకాయలతోనైతే నేను రథాన్ని చేస్తానండి. కొంతమంది రథం చేయలేని వాళ్ళు కూడా ఉంటారు. అంటే నేను చేసే విధానం అయితే మీకు చూపిస్తున్నాను. రథాన్ని అయితే నేను కొత్త చీపురు మనం తీసుకొని వస్తాం కదండి, కొబ్బరి చీపురు, అందులోని వాడలేని చీపురు తాలూకా పుల్లలను అయితే నేను తీసుకొని నీట్గా కడుక్కొని చాక్తోనైతే దానికి ఉన్న పీస్ అంతా తీసుకున్నాను అనమాట. తీసుకొని రథం చేసుకోవడానికి నేను ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని నేను రథాన్ని అయితే చేసుకుంటున్నానండి. రథం తయారు చేసుకునే లోపు ఇది ఇంకా ఉడుకుతూ ఉంటుంది అనమాట, మనం కలుపుతూ ఉండాలి. ఇంకా పిల్లలకి స్కూళ్ళవి అవి హడావిడులు ఉన్నాయి కానండి, ఇంకా అదంతా నేను ఇందులో యాడ్ చేయలేదన్నమాట. ఓన్లీ నేను పూజ చేసుకునేదే నేను ఇందులో చూపిస్తున్నాను ఈ వ్లాగ్ అంతాని. నెక్స్ట్ వీడియోలోని నేను మార్నింగ్ టిఫిన్కి ఏం వండాను, మధ్యాహ్నం లంచ్లోకి ఏం వండాను, పిల్లలకి క్యారేజ్లు అవి ఏటేటి వండి పెట్టాను అవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తానండి. ఎందుకంటే ఈ పూజది ఇంకా ఇంట్లో వండుకునేది అదంతా యాడ్ అయిపోద్దని. ఇప్పుడైతే రథాన్ని అయితే నాకు వచ్చినట్టుగా నేను తయారు చేసుకున్నానండి. తయారు చేసుకున్న తర్వాత దీనికి గంధము ఇంకా కుంకుమ ఇంకా పసుపు పెట్టుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నాను ఈ రథానికైతే. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత మన దగ్గర సూర్యభగవానుడిది రూపు ఉన్నదనుకోండి, చాలామంది దగ్గర వెండితోని కానీ లేదా బంగారంతో కూడా రూపులు ఉంటాయండి, రాగి ఇత్తడితో కూడా ఉంటాయన్నమాట. నా దగ్గర అయితే అలా సూర్యుడిది ఏది రూపు అనేది నా దగ్గర లేదండి. ఇంక అందుకని నేనైతే జిల్లేడాకు లేదా మీ దగ్గర చిక్కుడాకు ఉంటే అందులోనైతే సూర్యుడు ఆకారంలో సింధూరాన్ని అయితే పెట్టుకొని దాన్నే సూర్యభగవానుడిగా భావించుకోవాలన్నమాట. ఇదిగోండి నేను ఇలాగా తయారు చేసుకున్నాను. నేను చిక్కుడాకులోనే చేసుకున్నానండి. చేసుకొని ఇప్పుడు ఆ ప్లేట్లోనైతే పసుపు, గంధం, పువ్వులు అన్నీ వేసుకుని ఈ లోపు అయితే దాని మీద నేను ఈ ఆకునైతే పెట్టుకున్నాను. పెట్టుకొని దాని మీద రథాన్ని అయితే పెట్టుకున్నానండి. రథం మీద కూడా ఒక పువ్వు పెట్టుకున్నాను.
పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చుట్టూ కూడా పువ్వుల్ని పేర్చుకొని విఘ్నేశ్వరుడిని కూడా నేను తయారు చేసుకొని తమలపాకులో పెట్టుకున్నానండి. ఈ లోపు అయితే పరమాన్నం ఉడికిపోయిందనమాట. ఇంకా దీన్ని నేను కట్టేసి దీని మీద అయితే బెల్లం వేసేస్తున్నానండి. వేసి మూత పెట్టేసి కాసేపు పోయాకైతే కలుపుతానండి. నాకు ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత ఒకేసారి కలిపితే నాకు కొంచెం భయం అనమాట. మూత పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ముందైతే ఇంట్లో నేను దీపారాధన చేసుకుంటున్నానండి. ఎందుకంటే పూజ అంతా నేను తులసమ్మ దగ్గరే చేసుకుంటానన్నమాట. అందుకని నాకు ఇంటి దగ్గర అయితే సింహాద్రప్పన్న దగ్గర ఉన్న దీపాలు, అలాగే ఉప్పు దీపం ఉంటుంది కదండి లలితాదేవి దగ్గర, ఆ దీపం కూడా వెలిగించుకున్నాను. అలాగే నేను అత్తయ్య దగ్గర కూడా దీపాన్ని అయితే ముందు పెట్టేసుకుంటున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వండుకున్న నైవేద్యము, అలాగే తులసమ్మ దగ్గర ఏవేవైతే పూజ చేసుకుంటామో అవన్నీ బయటకైతే తీసుకెళ్ళి సర్దుకున్నానండి. ఇంకా సర్దుకున్న వీడియో అయితే తీయలేదు, ఇటు అటు తిరగడంతోనే అయిపోయింది. నేను పెట్టి వచ్చేలోపు ఏమైనా వచ్చేస్తాయేమో అని కంగారు కంగారుగా తిరిగాను అనమాట. ఇదిగోండి మొత్తం అంతా పేర్చుకున్నాను. పేర్చుకొని దీపారాధన అయితే ముందు నేను చేసుకుంటున్నానండి. చేసుకొని ఈ వండుకున్న ప్రసాదాన్ని ముందు మనం 7 చిక్కుడాకుల్లోనైతే వేస్తారనమాట. పరమాన్నం వండుకున్నాం కదండి దాన్ని, అలాగే అందులోనైతే రేగుపళ్ళును కూడా నైవేద్యంగా పెడతారు, బెల్లం ముక్కను పెడతారు. కానీ నేను ఆల్రెడీ పరమాన్నంలో బెల్లం వేసాను కాబట్టి ఇంక అందులో పెట్టలేదండి. ఇదిగోండి ఈ వండుకున్న పరమాన్నాన్ని అయితే ఈ చెరుకు ముక్కతోనే తీసి 7 ఆకుల్లోని వెయ్యాలన్నమాట. నేను చిక్కుడు ఆకుల్లో వేసుకుంటున్నాను. తెల్ల జిల్లేడు ఆకులను కూడా వాడతారండి, కానీ నేను చిక్కుడు ఆకుల్లోనే నైవేద్యం పెట్టుకుంటాను ఎప్పుడు, నాకు అదే అలవాటు. ఈరోజైతే మాత్రం ఎండ బాగా ఎక్కువ ఉందండి మాకు ఇక్కడైతే మాత్రం. వేసేసుకుంటున్నాను. వేసుకొని ముందు మనం విఘ్నేశ్వరుడికైతే పసుపు వినాయకుడిని చేసుకున్నాం కదండి, దానికి గంధము, అక్షింతలు, పువ్వులు వేసుకొని ముందైతే విఘ్నేశ్వరుడికి ముందు పూజ చేసుకోవాలండి. బెల్లం ముక్క పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత మీకు ఆదిత్య హృదయం చదవడం కానీ వస్తే ఒకవేళ అది చదువుకుంటే చాలా మంచిదన్నమాట. లేదంటే సూర్యుడికి సంబంధించినవి ఏ స్తోత్రాలు చదువుకున్నా మంచిదే, లేదంటే మనసులో 11 సార్లు సూర్యనారాయణమూర్తిని తలుచుకున్నా పర్వాలేదు. ఆదిత్య హృదయం చదివితే చాలా మంచిదండి. వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత నేనైతే ఆదిత్య హృదయాన్ని కూడా చదువుకున్నాను. చదువుకున్న తర్వాత ఇప్పుడైతే అగరబత్తులను అయితే నేను వెలిగించుకుంటున్నానండి. వెలిగించుకొని ధూపం కూడా మనం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో మనకి ఉన్న కోరికలన్నీ మనసులోని తలుచుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలండి.
సూర్యుడికి బాగా మనమైతే ఇంట్లో అందరికీ బాగోవాలి, మన ఆరోగ్యాలు అవి బాగోవాలని చెప్పి దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలండి. కొట్టుకున్న తర్వాత ఇంకా లాస్ట్లోనైతే హారతిని ఇచ్చుకోవాలండి. నేను ప్రతి సంవత్సరం తప్పకుండా చేస్తానండి. నాకైతే ఏ సంవత్సరం ఆటంకం అయితే రాలేదన్నమాట. ఒకసారి మేము బయటికి అరుణాచలం కూడా వెళ్ళామండి. కానీ కరెక్ట్గా అదే టైంకి తెల్లవారితే ఇంకా పూజ అనగా కరెక్ట్గా వచ్చామండి. ఆ సారి కూడా మిస్ అవ్వలేదన్నమాట. ఆ సంవత్సరం మిస్ అయిపోతానేమో అని అనుకున్నాను మనసులోని, కానీ తెల్లవారేటప్పటికైతే నేను కరెక్ట్గా పూజ టైంకి అయితే వచ్చానన్నమాట. నేనైతే ఎప్పుడూ మిస్ అవ్వలేదండి. మరి ఇంకా పూజ చేయాలని అయితే నాకు ప్రాప్తం ఉన్నదనేసి నేను అనుకున్నాను. ఎంత తిరిగి వచ్చినా సరే ఆ శక్తినిచ్చి పూజ అంతా చేసుకోవడానికి మనం సంకల్పం అనుకుంటే కంపల్సరిగా అవుతుందండి. మనం మనసులో ముందు అనుకోవాలి పూజ చెయ్యాలి అనేసి అనుకుంటే ఎలాంటి ఆటంకాలు రావు. అది పూజ విషయంలోనైతే ఇంక అస్సలు దేవుడు ఇంక మనల్ని ముందుకు నడిపిస్తాడనమాట. నేను ఈరోజు పిల్లల క్యారేజ్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అనుకున్నాను, కానీ పూజ అంతా నేను చాలా బాగా చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ రేపటి వ్లాగ్లోనైతే కలుద్దాము. అప్పటి వరకు బాయ్.